అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ ఈ రోజుతో మే పదో తారీఖుతో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం ఒక్కడిగా మొదలైన నా ప్రస్థానం వందల మంది సబ్స్క్రైబర్లను పూర్తి చేసుకుని వేల మంది సబ్స్క్రైబర్లను దాటుకుని ప్రస్తుతం ఈ రోజుకి దాదాపుగా ఎనభై ఒక్క వేల ఏడు వందల యాభై సబ్స్క్రైబర్లకు చేరుకోవడం జరిగింది. ఈ రెండు సంవత్సరాలలో కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టాన్ని, పంట నష్టానికి రైతులకి తగ్గించడం జరిగింది. కొన్ని వేల మంది రైతులందరికీ ఈ రెండు సంవత్సరాల్లో ఉపయోగపడటం జరిగింది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఎప్పుడూ కూడా ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్లు వస్తారని కలలో కూడా ఊహించలేదు. నా దగ్గర ఉన్న రైతులకు మంచి చేయడం అనే ఆయుధంతో మీ అందరి అభిమానం దక్కడం జరిగింది. వందల ఎకరాలు ఉన్నా కానీ, వేల కోట్ల ఆస్తి ఉన్నా కానీ రాని ఆనందం మీ అందరి అభిమానం వల్ల, మీ అందరి ప్రేమ వల్ల, మన ఛానల్పై మీరందరూ చూపిస్తున్న ఆదరణ వల్ల నాకు ప్రతిరోజు వస్తుంది. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మాట్లాడాలనుంది, చాలా చెప్పాలనుంది, చాలామందికి పూర్తిగా కూడా కౌంటర్ ఇవ్వాలని ఉంది. అది ఇప్పుడే కాదు, సమయం ఉంది. సమయం ఎప్పుడో కాదు, లక్ష సబ్స్క్రైబర్లు అయిన రోజున రానున్న ఐదారు నెలల్లో అవబోతున్న సందర్భంగా తప్పకుండా మన ఛానల్ని ఆదరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియచేస్తూ, మన ఛానల్ పూర్తిగా కూడా తొక్కేయాలి అని నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకు కూడా తప్పకుండా ఆ రోజున సమాధానం అయితే ఇస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే, ఇప్పుడు మనం చూసుకుంటే మన దేశం పోరాడుతుంది, సైనికులు పోరాడుతున్నారు, దేశ సరిహద్దుల్లో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మన దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా నిద్రపోతున్న సందర్భంలో రాత్రి సరిహద్దుల్లో పహారా కాస్తూ పాకిస్తాన్ వాళ్లకు దీటైన సమాధానం ఇస్తున్నారు. ఈరోజు నాకు అర్థమైంది, నా తల్లి చిన్నప్పటి నుంచి చెప్పేది ఏం చెప్పేదంటే, చెడ్డ వాళ్లకు మనం సమాధానం చెడు చేసి చెప్పాల్సిందే, దౌర్జన్యం చేసే వాళ్లకు తప్పకుండా మనం సమాధానం దౌర్జన్యం చేసైనా చెప్పాల్సిందే, దుర్భాషలాడే వాళ్లకు సమాధానం మనం ఖచ్చితంగా దుర్భాషతోనే సమాధానం చెప్పాలని నాకు అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు మన దేశ సైనికులు నరేంద్ర మోడీ గారు చేస్తున్న ఈ యుద్ధం వల్ల నాకు అర్థమైంది. మనం ఏ రోజు కూడా పాకిస్తాన్ వాళ్లకు కీడు చేయలేదు, వాళ్ళు అన్యాయం అయిపోవాలని మనం అనుకోలేదు. కానీ వాళ్ళు మన దేశస్తులపై ముఖ్యంగా పహల్గామ్లో అటాక్ చేయడం జరిగింది. మనం వాళ్ళని అటాక్ చేయలేదు, వాళ్ళని పూర్తిగా కూడా ఎలాంటి నష్టం చేకూర్చలేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు పహల్గామ్లో మన టూరిస్టులపై అటాక్ చేయడం జరిగింది. దానికి బదులుగానే మనము మిషన్ సింధూర్తో పూర్తిగా ఇక్కడ అది కూడా ఉగ్రవాదులపై మనం దాడి చేయటం జరిగింది. ఎలాంటి ప్రజలకు నష్టం చేకూర్చలేదు. అయినప్పటికీ కూడా మన ప్రజలపై, ముఖ్యంగా మన ఎయిర్పోర్ట్లపై, ముఖ్యంగా మన సైనికులపై ఇంకా దాడి చేయాలని చూశారు. కానీ మనం ఇంకా ఉపేక్షించేది లేదని సైనికులు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, మన దేశ ప్రభుత్వం కానీ ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దెబ్బకు దెబ్బ పడాల్సిందే, దౌర్జన్యానికి దౌర్జన్యంతో సమాధానం చెప్పాల్సిందే, చెడు చేసే పాకిస్తాన్కి మన సత్తా ఏంటో చూపించాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది పూర్తిగా కూడా అందరూ కూడా ఆహ్వానించాల్సిన నిర్ణయం. ఎందుకంటే మనం ఏ రోజు కూడా పాకిస్తాన్కి కానీ ఏ దేశానికి కూడా నష్టం చేయలేదు. కానీ మన సైనికులు మురళీ నాయక్ లాంటి ఎంతోమంది సైనికుల త్యాగం మనం ఇంకా ఈరోజు మన భారతదేశంలో ఇంకా నష్టపోయే అవకాశం ఉంది, ఇంకా నిర్ణయం తీసుకోకపోతే. కాబట్టి మనమందరం కూడా మన సైనికులందరి వెంట ఉండాల్సిన సమయం ఇది. మన దేశ ప్రభుత్వం వెంట కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఒకే ఒక్క నినాదం, జై భారత్, భారత్ మాతాకి జై, జై జవాన్ అనే నినాదంతో అందరూ కూడా కలిసికట్టుగా ఉండి చెడు చేసే పాకిస్తాన్కి మనమేంటో, మన సత్తా ఏంటో చూపించాల్సిన తరుణం ఇది. మన దేశ భవిష్యత్తు కోసం మన బోర్డర్లో ఎంతోమంది సైకు సైనికులు కానీ, ఎంతోమంది మనం చూసుకుంటే ప్రజలు కానీ, అలాగే మన దేశ ప్రభుత్వం కానీ పోరాడుతుంది. వాళ్ళందరికీ కూడా నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మన ఛానల్ అందరి సబ్స్క్రైబర్ల తరపున హృదయపూర్వక మద్దతు కూడా తెలియజేస్తున్నాను. ఇక వర్షాల విషయానికి వస్తే రాయలసీమలో వరుణ గర్జన ఉండబోతుంది. రాయలసీమలో చాలా చోట్ల విధ్వంసం ఉండబోతుంది. ఇప్పటికే మనం చూసుకుంటే ఏప్రిల్ నెలలో రాయలసీమలో చాలా చోట్ల రైతులు నష్టపోవడం జరిగింది, ప్రజలు ఇబ్బందులు పడటం జరిగింది. ఇక రానున్న రోజుల్లో రాయలసీమలో చాలా చోట్ల వర్షాల వల్ల తీవ్రమైన నష్టాన్ని మనం చూసే అవకాశం ఉంది. ప్రజలకు ఇబ్బందులు, రైతులకి కష్టాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే మనం చూసుకుంటే పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉందని గత వారం రోజులుగా చెప్తున్నాను. మనం చెప్పిన విధంగానే ఎలాంటి మార్పు లేకుండానే పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమలోని ఏదైతే నల్లమల్ల ప్రాంతాలు, అలాగే సరిహద్దు ప్రాంతాలు కర్ణాటకకి కానీ తెలంగాణకి కానీ తమిళనాడు రాష్ట్రానికి ఉంటాయో ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో చెరువులు నిండి పొంగినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఆ రీతిలో మనకి వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లుగా ప్రజెంట్ అయితే చాలా వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి రాయలసీమలో ఖచ్చితంగా మనము వరుణ గర్జన చూడబోతున్నాము. రాయలసీమ రైతులారా జాగ్రత్తలు తీసుకోండి, ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. కర్నూలులో కుండపోతగా, కడపలో కసిగా, నంద్యాలని నష్టాల్లోకి నెడుతూ, చిత్తూరులో చితక్కొడుతూ, తిరుపతిలో తగ్గేదే లేదన్నట్టు వరుణ గర్జన అయితే పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో ఉండబోతుంది. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, ఇటు అనంతపురం జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ ఈ జిల్లాల్లో తీవ్రమైన వర్షాన్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కడప జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, అక్కడక్కడ తీవ్రమైన వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు కానీ, ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, పత్తికొండ పరిసర ప్రాంతాల్లో కానీ, డోన్ కానీ, ఆళ్లగడ్డ కానీ, నంద్యాల, పాణ్యం, నందికొట్కూరు, బనగానపల్లి పరిసర ప్రాంతాలు, కోవెలకుంట్ల పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఎమ్మిగనూరు ఈ ఏరియాలో చాలా చోట్ల పిడుగులతో భారీ నుండి అతి భారీ వర్షాలు పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో కనీసం మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు వర్షాలు పడే అవకాశాలు అయితే ఖచ్చితంగా స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి ఒక పక్కన ఉరుములు మెరుపులు, ఇంకొక పక్కన ఈదురుగాళ్ళు, అక్కడక్కడ వడగళ్లతో ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపించినప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే అనంతపురం జిల్లాలో మే నెలలో కొన్ని ప్రాంతాలకే వర్షాలు పరిమితమైనప్పటికీ కూడా పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో చాలా చోట్ల వర్షాలు విధ్వంసం ఉండటానికి అవకాశాలు సూచనలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా అనంతపురం పరిసర ప్రాంతాలు కానీ, ధర్మవరం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు మనం చూసుకుంటే ఉరవకొండ కానీ, అలాగే ఇటు పుట్టపర్తి కానీ, పెనుకొండ కానీ, సింగనమల పరిసర ప్రాంతాలు, కళ్యాణదుర్గం, రాయదుర్గం, మడకశిర పరిసర ప్రాంతాలు, గుంతకల్ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు రాప్తాడు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పుట్టపర్తి ఏరియా కానీ, ధర్మవరం ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే కడప కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, పులివెందుల పరిసర ప్రాంతాలు, బద్వేలు పరిసర ప్రాంతాలు, మైదుకూరు కానీ, కమలాపురం, జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు కానీ, పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో, అలాగే దువ్వూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు మనము పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో చూడటానికి అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. మరొక పక్కన తిరుపతి జిల్లాలో గడిచిన నాలుగు రోజులుగా వర్షాలను అయితే చూస్తున్నాము. చిత్తూరు జిల్లాలో కూడా చూస్తున్నాము. కాబట్టి చిత్తూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో కూడా మనం వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కుప్పం పరిసర ప్రాంతాల్లో ఈసారి అధికంగా వర్షాలను చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కుప్పం కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, పూతలపట్టు కానీ, తంబళ్లపల్లి కానీ, కదిరి పరిసర ప్రాంతాలు కానీ, నగరి కానీ, పుత్తూరు కానీ, అలాగే శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు, తిరుపతి పరిసర ప్రాంతాలు, వెంకటగిరి కానీ, సూళ్ళూరుపేట పరిసర ప్రాంతాలు కానీ, గూడూరు కానీ, నాయుడుపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు సత్యవేడు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల తీవ్రమైన వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉంది. ఓవరాల్గా రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. ఈదురుగాలులతో చాలా చోట్ల విధ్వంసం ఉండే అవకాశం ఉంది. నలభై నుంచి అరవై కిలోమీటర్ల భారీ ఈదురుగాలు ఉండే అవకాశం ఉంది. చాలా చోట్ల అత్యధికమైన పిడుగుల వల్ల చాలా చోట్ల మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ, రైతులందరూ జాగ్రత్తలు తీసుకొని పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో రాయలసీమలో నలభై నుండి డెబ్బై కిలోమీటర్ల భారీ వేగంతో గాలులు విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల వడగళ్లతో తీవ్రమైన వర్షాల వల్ల ప్రజలందరూ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు భారీగా ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన అత్యధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన పిడుగులతో ప్రాణ నష్టం అయితే ఉండే అవకాశం ఉంది. పిడుగులతో ప్రాణ నష్టం, అలాగే ఈదురు గాలులతో పంట నష్టం, భారీ వర్షాలతో ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంది. సీమ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.